నేను నా జీవితంలో
ఇలాంటి అమ్మాయిని అడిగింది.
లేదా దానికి కాదు, నిజంగా
చెప్పురా.
ఆ డైలాగ్ నీదే చెప్పు.
బతక నిన్నటితో నేను చచ్చిపోతాం అనుకున్నా.
ఏమి
ఎందుకు
నేను చచ్చిపోతాం అనుకున్నా.
తేడా పోతుండే?
ఏంటికిరా?
ఎందుకంటే సినిమాలో ఛాన్సులు రాక, నా బతుకు మీద నాకే అర్థం కాక, నా దగ్గర డబ్బులు లేక చచ్చిపోదాం అనుకున్నా.
ఉమ్,
ఫస్ట్ టైం ఈ అమ్మాయి వల్ల నిజంగా బతకాలనుకున్నా.
ఆ.
ఈ రోజు వచ్చిందా ఆమె?
నేను నిజం చెప్పండి మేడం,
ఎందుకు పునర్జన్మ
ఏం నా వల్ల
నిజం మేడం, లేదు మేడం, లేదు
వచ్చిందా?
నా వల్ల ఏమే
నిజంగా నేను జీవితంలో ఫస్ట్ టైం ఒక్క మనిషిని చూసి
వేసేసిండు.
ఒర్రే ఒర్రే, వద్దురా వద్దురా వద్దురా,
బతకాలనుకున్నా. జీవితాంతం ఈ చేయి పట్టుకుని బతకాలనుకున్నా. ఫస్ట్ టైం అంటే హీరోయిన్ అవ్వాలనే కోరిక, నాకు హీరో అవ్వాలనే కోరిక.
పాపం రా.
మా ఇద్దరు జాయింట్ అయిపోయింది. అట్టండి మేడం, జాయింట్ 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 మేడం.
చిన్న పిల్ల, చిన్న పిల్ల.
చిన్నపిల్ల, అది చిన్నపిల్ల రండి మేడం, ఇక్కడ రండి, ఇక్కడ రండి, పక్క రండి మేడం, దానికన్నా పక్క రండి మేడం.
ఓకే.
నేను పెద్ద ఫ్యాన్ మీకు నిజంగా.
చెంపకెట్టి కొట్టగలరా రే?
కొట్టదు, దేని కొడతా, ప్రేమిస్తాను అలాగే.
ఆమె హీరో వచ్చింది ఫ్యాన్ అంటావేంద్రా?
కాబట్టి నిజంగా నేను హైదరాబాద్కి వచ్చిన నుంచి ఈ రోజు నేను ఫెయిల్ అయినా, నిజమే ఫెయిల్ అయినా.
మేడం ఓన్లీ యాక్టింగ్ ఇది అంతే. ఆ, ఆ,
అదే అదే ఇది యాక్టింగ్ కాదు, సీరియస్ ఇది.
ఆ, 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 ఆ,
నా బతుక్కి అర్థం చెప్పి నేను బతకాలని, నాకంటూ ఒక మనసు ఉందని, నేను కూడా పది మందిలో తిరగాలని, నేను కూడా ప్రేమించగలనని ప్రూవ్ చేసింది.
ఒకడు ఆ, ఆ, అవునా?
కాబట్టి ఇలాంటి అమ్మాయికి దయచేసి ఛాన్సులు ఇవ్వండి.
ఆ,
రాజమౌళి గారికి కానీ, పూరి జగన్నాథ్ గారికి కానీ, ఎవరైనా ఇంకొక డైరెక్టర్ పేరు గుర్తురావట్లేదా,
ఆ, ఆ,
వివి వినాయక్.
ఆ వివి వినాయక్ కానీ, బోయపాటి సీను కానీ, త్రివిక్రమ్ కానీ, ప్రశాంత్ నీళ్ళు కానీ,
వివి వినాయక్ సినిమాలు ఆపేశారా? అట్లా చెప్పు.
ఆ,
కాబట్టి అందరు డైరెక్టర్లకు అందరికి చెప్పేది దయచేసి మా ఇద్దరికి ఒక ఛాన్స్ ఇవ్వడా, నాకు కూడా ఛాన్స్ మేడం వద్దా సరే ఓకే ఓకే సార్
ఆ.
అయ్యో, వాళ్ళు ఇస్తే తీసుకోండి.
సరే ఇంకే ఉండండి, ఇంకే
లేదంటే
ఏంది మేకప్
ఇచ్చింది.
లే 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 లేదు.
మ్యాన్ గానా?
ఏం బిస్కెట్ రా
సరే మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నేను నీకు అసిస్టెంట్
చాలు.
లేదండి, ఆ
అన్న.
నిజం మేడం, ఉంది ఉంది హీరో అవ్వాలి ఉంది మేడం.
అతనికి కూడా అవకాశం ఉంటే ఇవ్వండి, నేనేం కాదనను.
పులిహోర కలపని.
మీరు.